హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు అరటికాయ ఆవపెట్టిన కూరని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మూడు కూర అరటికాయలను తీసుకొని అరటికాయ పైన తొడాలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలని ఈ కుక్కర్లోకి వేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా కుక్కర్లో అరటికాయను ఉడకబెట్టుకోవడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది, అలాగే అరటికాయ కూడా రుచిగా ఉంటుంది. ఈ అరటికాయలు ఉడికేలోపు ఆవపిండిని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్లో పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు దీన్ని పౌడర్లా కూడా వేసుకోవచ్చు, కానీ పౌడర్లా వేసుకోవడం కంటే ఇలా వాటర్ వేసి పేస్ట్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే ఆ చిరుచేదు అనేది కొద్దిగా తగ్గుతుంది. ఒక చిన్న గిన్నె తీసుకుని ఒక చిన్న నిమ్మపండంత చింతపండుని గిన్నెలోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చింతపండు నానిన తర్వాత మెత్తటి గుజ్జులాగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ అరటికాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఈ అరటికాయల మీద తోలు అనేది తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పోపు వేగేంత వరకు గరిటెతో ఒకసారి కదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిరపకాయ, పది గ్రీన్ చిల్లీస్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చి వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ అరటికాయ కూరలో మనం ఎండుమిర్చి కారం అనేది వేసుకోము. సో కారం అంతా కూడా ఈ పచ్చిమిర్చి వల్లనే వస్తుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ అరటికాయ ముక్కల్ని కనీసం ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. అరటికాయ ముక్కలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జును వేసుకోవాలండి. ఆవపిండి అనేది కొంచెం చిరుచేదు ఉంటుందండి, దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసమే వేసుకుంటాము. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆవపిండిని కూడా వేసుకుని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి అరటికాయ ఆవపెట్టిన కూర రెడీ అయిపోతుంది. చూసారు కదండి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం ఎంత ఈజీయో. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.